ట్రైనీస్, అట్లాగే స్టూడెంట్స్కి కూడా.
ఖానాపూర్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో శనివారం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్తో కలిసి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎటువంటి లోటుపాట్లు లేకుండా నిర్వహించాలని అన్నారు. రైతులు తమ పంటను ప్రభుత్వానికి అమ్మాలని సూచించారు. నిర్ణీత సమయానికి కొనుగోలు ప్రక్రియను పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ మాట్లాడుతూ, రైతులకు వరి ధాన్యం కొనుగోలులో ఇబ్బందులు కలగకూడదని అన్నారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
మంచి సౌకర్యార్థం ఒక రెండు మిషన్లు తీసుకురావడం అనేది జరిగింది. ఏదైతే తడిగా ఉంటే దాన్ని ఎండబెట్టడానికి ఒక మిషన్, దాంతోపాటు ఒకటేమో దానికి సంబంధించిన మాయిశ్చర్ తీసేటువంటి మిషన్. ఆ రెండు, ఒక మిషన్ ఏమో యాభై లక్షలు, ఇంకో మిషన్ ఏమో దగ్గర దగ్గర ఇరవై లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో పెట్టడం అనేది జరిగింది. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కన్సర్న్డ్ ఏఓస్తో కావచ్చు, లేకపోతే మా డైరెక్టర్లతో కావచ్చు, మార్కెట్ కమిటీ చైర్మన్తో కావచ్చు, కొంత పిఎస్సి చైర్మన్లతోటి, పిఎస్సి డైరెక్టర్లతోటి కొంత అనుసంధానంగా ఏ టైంలో తీసుకొస్తే బాగుంటుంది అది కూడా తెలుసుకొని తీసుకురావాలి. మరి మొన్న మొక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కొంతమంది రైతులు, అల్లంపల్లి రైతులు ఇక్కడ కూడా తీసుకొచ్చిన తర్వాత ధాన్యాన్ని కొనలేదని వారు ఫిర్యాదు చేశారు. అట్లాంటిది ఏమని కూడా పొరపాటు ఎవరు చేసినా వారి మీద చర్యలు అనేది తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా ఈసారి ఒక ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మన ప్రాంతానికి అలాంటి మిషన్లను ఇవ్వడం అదృష్టం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంక మిగతా మండలాల్లో కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. దానికంటే ఎవరైనా లీజుకి తీసుకొని, ఇంకా లేకపోతే స్వయంగా తీసుకొని ఎవరైనా ఆర్థికంగా కొంత బలోపేతమైన రైతు అతను తీసుకుంటే మిగతా ఎయిర్ కింద అంటే కిరాయి కింద కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అది మంచి ఉపయోగం. అదేవిధంగా పాడి రైతులందరూ కూడా తప్పకుండా ప్రభుత్వ పరంగా కొంత డిఆర్డీ కావచ్చు, కొంత పిఎస్సి కావచ్చు, కొంత ఐకేపీ కావచ్చు, సెంటర్లను ఏర్పాటు చేసుకొని పాడినంత కూడా కొనుగోలు చేస్తున్నాం. అతి భారీ వల్ల నష్టాల వల్ల ఎవరైనా వర్షాల పరంగా నష్టపోయినా అలాంటి రైతులను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదుకుంటామని చెప్పడం అనేది జరిగింది. ఎవరు